సీతారామంలోని సీత కమాన్ అర్జున్ అని ఎక్కడ అరుస్తోంది? ఇంతకీ అర్జున్ బాలీవుడ్ హీరో షాహిద్ కపూర్. షాహిద్ కపూర్, మృణాల్ ఠాకూర్ వీళ్ళిద్దరి సినిమా ఏంటండి? ఈ పెద్ద ఎల్లో కలర్ టెడ్డీ బేర్ ఇంతకు ముందు ఎక్కడో చూసినట్లుంది కదా. మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా వెంటనే గుర్తుపట్టేస్తారు. మరి ఈ ఎయిర్పోర్ట్ అయితే ఏ దేశంలోందో గెస్ చేయగలరా? ఒక పక్కేమో సముద్రం, ఇంకో పక్కేమో ఎత్తైన కొండలు, బోలెడన్న చెట్లు, చాలా బాగున్న ఈ దేశం ఏమై ఉంటుందంటారు? ఇంతకీ ఈ దేశానికి రావడానికి ముందుగా నిన్న ఉదయం ఇంటి దగ్గర బయలుదేరామండి. ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికంటూ టాక్సీ బుక్ చేసుకున్నాం. టాక్సీ డ్రైవర్ తీసుకువెళ్తున్నారు ఎయిర్పోర్ట్కి. ఇదైతే మేముంటున్న Qatar దేశంలోని రోడ్లు, లూలు సెంటర్ ఇవన్నీ మీకు తెలిసినవే కదండి. నిన్న సోమవారం ఏప్రిల్ ఎనిమిదిన బయలుదేరి మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు కలను Qatar వచ్చేద్దామని ఇంకా బయలుదేరామండి. ఎయిర్పోర్ట్కి దగ్గరగా వచ్చేసాం. ఆ ఎదురుగా కనిపిస్తుంది ఇక్కడ Qatar దేశంలోని వీవీఐపీలు, విఐపీల స్పెషల్ ఎయిర్పోర్ట్. మామూలుగా మిగతా వాళ్ళందరి కోసమును వేరే ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ Qatarలోని దోహాలో ఉన్న ఎయిర్పోర్ట్ ఇది. అక్కడ దూరంగా ఎడమవైపు బంగారం రంగులో ఒక పక్షి బొమ్మ కనిపిస్తుంది కదండి. Qatar దేశంలో ఫాల్కన్ అనే పక్షి జాతీయ పక్షి. ఆ పక్షి తాలూకా బొమ్మ నమూనా అక్కడ పెట్టారు. గాల్లో ఏదో విమానం ఎగురుతోంది. రంజాన్ పండుగ వస్తుంది కదండి, అందుకని Qatar దేశంలో ఆదివారం ఏడవ తారీఖు నుండి సెలవులు ఇచ్చారు. అందుకని Oman muscat చూద్దామని బయలుదేరామండి. హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసరికి లోపలంతా ఇలా ఉంటుంది. జనాలైతే పెద్దగా లేరండి. అది జూలై, ఆగస్ట్ కానీ డిసెంబర్ కానీ ఆ టైంలో అయితే చాలా విపరీతంగా ఉంటారు. మిగిలిన కొన్ని నెలల్లో కూడాను బాగా రష్గా ఉంటుంది. కానీ ఏంటో ఈరోజు అయితే అంతగా అనిపించడం లేదు. ప్రపంచంలో ఉన్న ఎయిర్పోర్ట్స్లో one of the best airports అయితే హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. లోపల ఇంటీరియర్ అంతా చాలా బాగుంటుంది. చాలా చాలా పెద్ద ఎయిర్పోర్ట్ ఇది. కొండవీటి చాంతాడంత పెద్ద లైన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ లెఫ్ట్కి అయితే ఎంత పెద్ద క్యూ ఉంటుందో. ఇక్కడ ఏ flight ఎంతకు వస్తుంది అనేది డిస్ప్లే అవుతుంది బోర్డ్స్లో. కొంతమంది అయితే సూట్ కేసులను, కొన్ని వస్తువుల్ని ర్యాప్ చేయించుకుంటున్నారు ఇక్కడ.
పెద్ద సూట్ కేసులన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా చిన్న సూట్ కేసులో పట్టుకుని అలా కిందకి గేట్స్ వైపు వెళ్తున్నాం. ఇక్కడైతే అందరూ ఇంచుమించుగా ఫొటోస్ అయితే తీసుకుంటారండి. తర్వాత ఇక్కడ ఫొటోస్ అవి తీయించుకున్న తర్వాత కిందకి అలా వెళ్తే ఎదురుగా ఒక పెద్ద టెడ్డీ బేర్ ఉంటుంది చూడండి. ఈ హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఆ పెద్ద టెడ్డీ బేర్. అన్నట్టు అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఈ నూతన సంవత్సరంలో మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, మీరు తలపెట్టిన ప్రతి పని దిగ్విజయంగా పూర్తవ్వాలని, కుటుంబ సభ్యులతో స్నేహితులతో సత్సంబంధాలు ఉండాలని, మంచి కీర్తి ప్రతిష్టలు సమాజంలో మీరు పొందాలని, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అల్మహా లాంజ్ అని అక్కడికి వెళ్తున్నామండి. ఇప్పుడు flight పది యాభై ఐదు కాబట్టి ఇంకా సమయం ఉంది కదా, పర్లేదు కాసేపు అలాగా లాంజ్లో కూర్చుందామని వెళ్తున్నాం. ఉదయం బ్రేక్ఫాస్ట్ టైం కదండి, అందుకని ఇక్కడ ఈ ఐటమ్స్ అయితే పెట్టారు. కట్ చేసిన పళ్ళ ముక్కలు, పెరుగు, తర్వాత శాండ్విచ్లు, రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇదైతే చీజ్ ఆమ్లెట్. మళ్ళీ మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఈ మొత్తం అన్నీ తీసేసి మళ్ళీ కొత్త ఐటమ్స్ అన్నీ పెడుతుంటారు. అలాగే డిన్నర్లో కూడాను వేరే ఐటమ్స్ పెడతారు. ఇవైతే గారెల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవి ఒక రకమైన బ్రెడ్స్. ఇక్కడ పైన సీలింగ్కి అద్దం పెట్టారండి. సో మనం తలపైకి చూస్తే మనం మనల్ని అందులో చూసుకోవచ్చు. రామ్ గోపాల్ వర్మ సినిమాలా అనిపిస్తుంది అంటారా? flight అయితే డిలే అయ్యిందండి. పదకొండు ఇరవై అన్నారని ఇంకాసేపు అక్కడ గడిపి ఇంకా అలాగా మళ్ళీ ముందుకు గేట్స్ వైపు వెళ్తున్నాం. ఇక్కడ చాలా షాపులు అయితే ఉంటాయి. ఎయిర్పోర్ట్ కాబట్టి ఇక్కడ ఖరీదు కూడాను బాగా ఎక్కువగా ఉంటాయి. అది ఇందాక అనుకున్నట్లుగా జనాలు అయితే మరీ ఎక్కువగా లేరు. స్టార్ బక్స్ కాఫీ షాప్ అది. బీ టెన్ గేట్కి అయితే వెళ్ళాలి. ఇది బీ టూ, బీ ఫోర్. ఇంకా flight దగ్గరికి అయితే వచ్చేసామండి. fly Dubai అనే ఈ flight లో ముందుగా దుబాయ్ వెళ్ళి అక్కడి నుంచి muscat వెళ్తున్నాం. Qatar నుండి దుబాయ్కి గంట సేపు ప్రయాణం. విమానంలోకి రాగానే ఇదంతా బిజినెస్ క్లాస్. ఇవైతే కొన్ని తక్కువ సీట్లే ఉన్నాయి. ఇక ఇదేమో ఎకానమీ క్లాస్. జనాలైతే ఒక్కొక్కరు వచ్చి కూర్చుంటున్నారు. సీటు ముందుండి టీవీలోని ఏమొస్తున్నాయని ఒకసారి అలాగా చూస్తే ఇంటర్నేషనల్ సినిమాలు అయితే ఉన్నాయండి బాగానే. మన ఇండియన్ సినిమాలు ఏమేమి ఉన్నాయని అలా స్క్రోల్ చేస్తూ వెళ్తే బ్రహ్మాస్త్ర, కేజీఎఫ్, జెర్సీ సినిమాలు అయితే ఉన్నాయి. నాని, శ్రద్ధా శ్రీనాథ్ కలిసి నటించిన జెర్సీ అయితే ఉంది కదండి. బాగా హిట్ అయిన ఆ సినిమాని మృణాల్ ఠాకూర్, షాహిద్ కపూర్తో హిందీలో సేమ్ జెర్సీ పేరుతో తీశారు కదా. ఆ సినిమాని ఇంకా సేపు అలాగ చూసాం. flight టేక్ ఆఫ్ అవడానికి ముందు ఎయిర్ హోస్టెస్లు సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు కదండి, ఇక్కడ వీళ్ళు ఒక వీడియో ప్లే చేశారు. ఇవి బొమ్మలతోని చాలా బాగుంది. సీట్లో కూర్చున్న వెంటనే సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, అవసరమైనప్పుడు ఆక్సిజన్ మాస్క్ ఎలా పెట్టుకోవాలని, లైఫ్ జాకెట్ ఎలా వేసుకోవాలని కూడాను చూపిస్తున్నారు. ముందు అరబిక్లో చెప్పిన తర్వాత ఇంగ్లీష్లో కూడాను ఈ వీడియో డిస్ప్లే చేశారు. అరబిక్లో వీడియో మీరు కూడాను వినేయండి, చూసేయండి.
فتحها بهذه الطريقة. يتعين المقاعد مربوطة بشكل ربطها بإحكام عندما تكون مضاءة. وإذا حدث نقص في تدفق الهواء في المقصورة سنقوم بتزويدكم بالأكسجين، حيث ستنزل أقنعة مثل هذا من فوق رأسكم.
కాసేపు అయిన తర్వాత వెజిటబుల్ శాండ్విచ్, కప్ కేక్, చిన్న వాటర్ బాటిల్ ఇచ్చారు. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. Qatar నుండి దుబాయ్కి వెళ్ళినప్పుడు ఇచ్చారు. అలాగే దుబాయ్ నుండి muscat కి వెళ్ళినప్పుడు ఇంకో flight లో అప్పుడు కూడాను ఇలాంటివే సేమ్ ఇచ్చారు. గంట సేపు అయిన తర్వాత ఇంకా దుబాయ్లో దిగిన వెంటనే ఇక్కడ ఒక బస్సు ఉంది. ఇక్కడ flight నుండి ఎయిర్పోర్ట్కి దూరం కాబట్టి ఇలా బస్సులోనే వెళ్ళాలి. ఇక్కడ కొన్ని బస్సుల పైన కువైట్, బహ్రెయిన్, muscat అని వేరే వేరే ప్లేసెస్ తాలూకా పేర్లు అయితే ఉన్నాయి. కనెక్టింగ్ flight ఎక్కడికైతే ఆ బస్సులో ఎక్కాలి. ఇరాక్ వెళ్ళే flight ఇది. ప్యాసింజర్స్ తాలూకా లగేజ్ అంతను వెహికల్స్లో తీసుకువెళ్తున్నారు. ఇది దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. రంజాన్ పండుగ కాబట్టి ఇక్కడ ఎలా పెట్టారు, ఈ డెకరేషన్ చేశారు. ఇక దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే ఎప్పుడునూ చాలా చాలా రష్గా ఉంటుంది. ఎన్నో దేశాల వల్ల ఎయిర్లైన్స్ అని ఇక్కడ ట్రాన్సిట్ కింద వస్తుంటారు. ఈ బస్ పైన muscat అని రాసుంది.
కదండి.
మళ్ళీ ఈ బస్సులోని flight దగ్గరికి వచ్చాం. బోయింగ్ విమానం ఇది. ఇది టేక్ ఆఫ్ అయిన తర్వాత మాత్రం అసలు వ్యూ అయితే చాలా బాగుంది చూడండి. దుబాయ్ అనేది ఒక పెద్ద టూరిస్ట్ ప్లేస్ కదండి. ఇక్కడ చాలా స్పెషల్ అట్రాక్షన్స్ అయితే ఉంటాయి. బుర్జ్ ఖలీఫా దుబాయ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కదా. సముద్రం మధ్యలో అక్కడక్కడను చిన్న చిన్నవి ఐలాండ్స్ లా కట్టారు చూడండి, ఇక్కడ ఉంటాయి.
ఇప్పుడు దుబాయ్ నుంచి muscat కి యాభై ఐదు నిమిషాల ప్రయాణం.
ఇక్కడ దుబాయ్లోనే అదిగోండి అక్కడ బుర్జ్ ఖలీఫా సన్నగా పొడుగ్గా టవర్ కనిపిస్తుంది కదా, అదే. ఇక్కడైతే మాత్రం సముద్రంలో ఇవి భలే ఉన్నాయి చూడండి. ఫ్రంట్ షేప్స్ అన్నీ ఉన్నాయి. ఇవైతే ఇంకా మేఘాల పైనుండి వెళ్తుంది flight. ఇంకా దుబాయ్ టు muscat అయితే జనాలు అయితే అస్సలు చాలా తక్కువ ఉన్నారు. muscat దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఇవన్నీ అయితే చిన్న చిన్న కేక్ ముక్కలు పక్క పక్కన కట్ చేసి పెట్టినట్లు ఉన్నాయి కదా. ఈ Oman దేశం అయితే ఆకుపచ్చగా మధ్య మధ్యలో చాలా బాగుందండి. నాకైతే ఇక్కడ వైజాగ్ ఎయిర్పోర్ట్కి దిగుతున్నట్లుగా అనిపించింది. flight లోపల నుండి ఎయిర్పోర్ట్కి ఇంకా డైరెక్ట్గానే వెళ్ళిపోవచ్చు, బస్ అది అవసరం లేదు. ఈ Oman ఎయిర్పోర్ట్ కూడాను చాలా బాగుందండి. ఇప్పుడు ఇలా వెళ్తున్నారు కదా, ఇలాంటివి నాలుగు దాటేస్తే అక్కడ మనం మెయిన్ ఎయిర్పోర్ట్ దగ్గరలోకి వస్తాం. కూర్చోడానికంటూ సోఫా లాంటివి ఎంత వెరైటీగా ఉన్నాయి కదా. ఇదైతే మామూలు సోఫాలు ఇవి. ఈ ఎయిర్పోర్ట్ కూడాను చాలా బాగుందండి అసలు. Qatar లో లగేజ్ ఇచ్చేసాం కదండి, దుబాయ్లో లగేజ్ మరి కలెక్ట్ చేసుకోలేదు. ఇప్పుడు muscat లో వాటిని కలెక్ట్ చేసుకోవాలి. ఈ వోడాఫోన్ అయితే Qatar లో కూడాను ఉంది. ఇక్కడ రెండు పక్కలను ఆకుపచ్చగా భలే ఉంది చూడండి.
ఇలా కాస్త ఎస్కలేటర్ నుండి కిందకి దిగ్గానే అక్కడ అదిగోండి కన్వేయర్ బెల్ట్ మీద లగేజ్ వచ్చేసింది. ఇంకా welcome to muscat అని ఇక్కడ రాసింది చూసారా. Oman దేశ రాజధాని muscat. ఇక్కడ కరెన్సీ ఎక్స్చేంజ్లో డాలర్స్, యూరోస్, పౌండ్స్తో పాటు మన ఇండియన్ రూపీస్ కూడా ఉన్నాయి చూసారా. మన ఇండియన్ రూపీస్ కూడాను అంత గ్రేట్. Oman దేశ రాజధాని muscat. ఈ మస్కట్లోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు మనం ల్యాండ్ అయ్యాం. Oman ఎయిర్పోర్ట్స్ అని ఇక్కడ రాసుంది. బయటకు వచ్చేసరికి ఓ టాక్సీ అని ఉందండి, Oman టాక్సీస్. వీళ్ళు ఇక్కడ టాక్సీ డ్రైవర్స్. బయటికి రాగానే టాక్సీ కావాలా అని దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. ఇక్కడ కూడాను ఎయిర్పోర్ట్ టాక్సీలు ఉంటాయి, ప్రైవేట్ టాక్సీలు, అలాగే ఓ టాక్సీ కంపెనీ టాక్సీలు ఉన్నాయి. ఈ Oman దేశం మన భారతదేశం కంటే గంటన్నర వెనుకుంటుంది. ఇక్కడ సాయంత్రం నాలుగున్నర అయితే ఇండియాలో సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. Qatar లోని ఎయిర్పోర్ట్ ముందైతే బాగా హడావుడిగా ఉంటుంది, చాలా ఎక్కువ వెహికల్స్ కనిపిస్తుంటాయి. ఇక్కడైతే మరి అంత ఎక్కువ వెహికల్స్ లేవు, మరి ఇప్పుడు సీజన్ కాదేమో. అంటే ఒక్కొక్క సీజన్లో అయితే జనాలు బాగా ఎక్కువగా అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా. మొత్తానికి ఓ టాక్సీలోని బయలుదేరామండి ఇంకా hotel దగ్గరికి. ఎయిర్పోర్ట్ నుంచి ఇరవై నిమిషాలు ప్రయాణం అని చెప్పారు. ఓ టాక్సీ యాప్ కూడా ఉంది. సో ఆ యాప్లో మనం టాక్సీని బుక్ చేసుకోవచ్చు. దారిలో ఈ హోర్డింగ్స్ అన్నీ ఉన్నాయి. అలాగే ఖర్జూరం చెట్లు ఉన్నాయండి. ఇప్పుడు ఇంకా ఖర్జూరం పువ్వులు వచ్చాయి, వాటికి ఇంకా అలా కాయలు వస్తాయి. జూన్ జూలై కలన్ను ఖర్జూరం పళ్ళు మంచిగా దొరుకుతుంటాయి. ఇక్కడ రోడ్లు అయితే చాలా విశాలంగా ఉన్నాయి, చాలా నీట్ గా ఉన్నాయి. అసలు ఇదొక ఎడారి దేశంలో అనిపించడం లేదండి, మొత్తం చాలా పచ్చగా కనిపిస్తుంది కదా. గుండ్రంగా మష్రూమ్స్ లా ఉన్నాయి కదా, ఆకుపచ్చ మష్రూమ్స్. ఒకవైపు అంతా ఖర్జూరం చెట్లు, ఇంకోవైపు మామూలు చెట్లు వేశారు. ఇంకా అలాగను ఎయిర్పోర్ట్ నుండి muscat వైపు వెళ్తుంటే ఇలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్ని కనిపిస్తున్నాయి. Qatar దేశం లాగానే ఇక్కడ కూడాను ట్రాఫిక్ రూల్స్ అంతాను అలాగా సేమ్ అలాగే ఉంటాయట. దూరంగా కొండలు కూడా కనిపిస్తున్నాయి చూసారా. ఇంకా మస్కట్కి వచ్చాం కదండి, ఇంకొక ప్లేస్ చూసి వీడియోలు తీసి అప్లోడ్ చేస్తుంటాను. మీరు మాత్రం ఖచ్చితంగా చూసి వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా hotel వైపు వెళ్తుంటే ఇంకా ఒక బీచ్ పక్క నుండి వెళ్తున్నామండి. అదిగోండి సముద్రం అంతా కనిపిస్తుంది. వేరే కంట్రీస్ వాళ్ళు ఇక్కడ బీచ్ల దగ్గర కనిపించారండి. ఇప్పుడు సాయంత్రం ఐదున్నర అయ్యింది. ramee guest line hotel అయితే వచ్చాం. అప్పటికప్పుడు అనుకుని ఇంకా Oman కి వచ్చేసాం. సో ఇక్కడ తెలిసిన వాళ్ళకి కనుక్కొని ఏ ఏ ప్లేసెస్ చూస్తే బాగుంటుందో కనుక్కొని వెళ్ళి చూడాలి. ఇంకా hotel అయితే చాలా పెద్దదిగా ఉంది చూడండి మొత్తం అంతాను. అదండి Qatar నుండి దుబాయ్, దుబాయ్ నుండి మస్కట్కి ఎలా వచ్చామని ఈ వీడియో.
మరిన్ని
ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Madhavi muchatlu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి.
మీరందరూ ఎప్పుడు బాగుండాలి.